V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
నిన్న మధ్యాహ్నం వచ్చిర్రు. మేము ఎవరం లేము, మా ఇండ్లు పోతాయని మార్కింగ్ వేసి పోయిర్రు. మాకు ఉన్నది ఒకటే ఇల్లు, ఒకటే రూము. ఆ రూమ్ మాత్రం మొత్తం పోతే మేము ఎక్కడ ఉండాలి? మేము మా పరిస్థితి ఏంటిది? మాయా ఎక్కువ కులాలు కూడా కావు, మాల మాది కులాలు. మేము రోడ్డుకి ఇరువైపులా ఉన్నాము. అక్కడ సైడ్ మాది ఇల్లు ఉన్నాయి, ఇక్కడ సైడ్ మాల ఇల్లు ఉన్నాయి. మా ఇండ్లు పోతే మాకు చేసుకుంటేనే బతికే వాళ్ళము. మాకు ఇండ్లు పోతే మేము ఎక్కడ ఉండాలి? మాకు ఆధారం ఏమిటి? మా పరిస్థితి ఏమిటి? మా ఇండ్ల నుంచి రోడ్డు తీయకుండా వేరే దారి నుండి తీసి రోడ్డు వెడల్పు చేయండి, కానీ మా ఇంటి ముందు నుండి మాత్రం రోడ్డు తీయకుండా పై అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని వేడుకుంటున్నాము.
నా పేరు లక్ష్మి, మాది పెదగుండెల్లి. మేము మాల మాది. మాకు నిన్న ఎవ్వరు లేకముందు మార్కుని వేసిపోయారు. మాకు మళ్ళా ఇండ్లు కూలగొట్టి అవతలకి పోదామంటే మాకు కసికడ జాగలేదు. మేము చేసుకుంటేనే బతికటోళ్ళము. పిల్ల జిల్ల మేము రోడ్డు పాలు కావద్దు, మాకు అక్కడ నుంచి రోడ్డు తీయొద్దు. ఆ రోడ్డు తీయకుండా మాకు ఏదన్నా చేయండి, ఇంకా వేరే దిక్కు తీసుకోమని.
పెద్దగుండవెల్లి గ్రామము మాది, ఎస్సీ కాలనీ. వన్ సైడు మాలోళ్ళము, వన్ సైడు మాదిగోళ్ళము. మేమే ఉంటాం అక్కడ. మిగతా కులాలు కూడా 2-3 కులాలు ఉన్నారు. వారి మా మొత్తం అక్కడ టూ సైడ్ల మార్కింగ్ ఇవ్వడం జరిగింది. అక్కడ వన్ సైడు 32 33 మీటర్స్, ఇవి ఇక్కడ సైడు 33 మీటర్స్, మొత్తము 63 66 మీటర్స్ మార్కింగ్ ఇవ్వడం జరిగింది. అంత పెద్ద రోడ్డు మా దగ్గర లేదు, అది హైవే కూడా లేదు. మాకు ఆ రోడ్డు వస్తే మాది రోడ్డు పాలు అవుతుంది, మా ఇండ్లు పోతున్నాయి, ఆ రోడ్డు మీద పడాల్సి వస్తుంది. మాకు ఎటువంటి గత్యంతరం లేదు, మాకు ప్లేస్ కూడా లేదు కట్టుకోనికి, మా తాడ దమ్ము లేదు. మా తాడ బయటికి పోయి కైకిలు చేసుకొని రాత్రి వచ్చి పండుగ తినే పరిస్థితి ఉన్నది. మాకు ఎలాంటి ఆస్తులు కూడా ఏం లేవు. మాకు ఇల్లు పోయేదానికి, ఇల్లు పోతే మా బతుకు రోడ్డు పాలు అవుతుంది. కాబట్టి పై అధికారులు మమ్మల్ని దృష్టిన పెట్టుకొని మమ్మల్ని చూసి మాకు న్యాయం చేసి ఆ రోడ్ అక్కడి నుంచి తీయకుండా ఇంకా వేరే దిక్కు కూడా అప్పుడు మార్కింగ్ ఇవ్వడం జరిగింది, వేరే అవుటర్ రింగ్ రోడ్ నుంచి అక్కడ తీసుకొని. కానీ మా ఇళ్ళకు మాత్రం రోడ్ అవసరం లేదు, ఏది అవసరం లేదు. మేము రోడ్డున పడాల్సి వస్తుంది. ఆ రోడ్డు తీస్తే మాత్రం కొంచెం ఆలోచన చేసి పై అధికారులు మామూలు దృష్టిలో పెట్టుకొని ఆలోచించి జర దయదలగాలని మనవి చేసుకుంటున్నాం.
మా ఊళ్ళన్నీ చిన్న పేద కులాలు, మళ్ళా ఇక్కడ అర్జెన్స్ ఉన్నారు, ఇక్కడ ఎస్సీలు ఉన్నారు. వాళ్ళకు మాకు పరిస్థితి లేదు. ఇండ్లు కట్టుకుందామన్నా బయట జాగలేదు. మాకు చాలా ఇబ్బందికరం అయితే ఆనంగా రోడ్ వస్తే అని మాకు అందరికీ ఆ వేదన గురించి ఇక్కడ వచ్చినాం సార్. మేము మీరు అందరు ఏమన్నా చర్య తీసుకోవాలని వీడి దాకా వచ్చినాం.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.